Hello friends, welcome back to our channel. Mahindra and Mahindra మే నెలలో తన వాహనాలపై పలు ఆఫర్లు, డిస్కౌంట్లను ప్రకటించింది. ఇన్వెంటరీలను క్లియర్ చేయడానికి ఈ నెలలో out going XUV three double O ఎస్యూవీపై భారీ ప్రయోజనాలను అయితే ప్రకటించింది. మహీంద్రా ఈ మార్చి ఇరవై తొమ్మిదిన ఎక్స్యూవీ త్రీ ఎక్స్ఓ ఎస్యూవీని విడుదల చేసింది. ఇది సబ్ కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో ఎస్యూవీ త్రీ డబల్ ఓకు ప్రత్యామ్నాయ మోడల్గా మార్కెట్లోకి వచ్చింది. దాంతో మార్కెట్ నుంచి విత్డ్రా చేయాలనుకుంటున్న ఎక్స్యూవీ త్రీ డబల్ ఓపై మహీంద్రా భారీ డిస్కౌంట్ను ఆఫర్ చేస్తోంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ మోడల్పై లక్ష యాభై వేలకు పైగా తగ్గింపును అందిస్తోంది. అంతేకాదు, మహీంద్రా తన ఏకైక ఎలక్ట్రిక్ వాహనం ఎక్స్యూవీ ఫోర్ డబల్ జీరోతో సహా కొన్ని ఇతర మోడళ్లపై భారీ డిస్కౌంట్లను అందిస్తోంది. మహీంద్రా అండ్ మహీంద్రా నుంచి వచ్చిన ఏకైక electric S U V Mahindra X U V four double zero కూడా మే నెలలో భారీ తగ్గింపును పొందింది. Mahindra X U V four double zero electric S U V Mahindra X U V four double zero electric ఎస్యూవీని నాలుగు పాయింట్ నాలుగు లక్షల వరకు ప్రయోజనాలతో అందిస్తోంది. ఈ ఏడాది ప్రారంభంలో ఒకటి పాయింట్ నాలుగు లక్షల వరకు తగ్గింపుతో అరంగేట్రం చేసిన ఎలక్ట్రిక్ ఎస్యూవీ యొక్క తాజా వెర్షన్ కూడా ఈ జాబితాలో ఉంది. త్వరలో ఉపసంహరించుకోనున్న ఎక్స్యూవీ త్రీ డబల్ ఓ ఎస్యూవీపై ఎంచుకున్న వేరియంట్ను బట్టి ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది లక్షల వరకు డిస్కౌంట్ లభిస్తోంది. ఈ ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది లక్షల discount X U V three double O W eight diesel వేరియంట్పై లభిస్తోంది. W eight variant petrol variant పైన ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది లక్షల వరకు డిస్కౌంట్ అందిస్తోంది. ఎస్యూవీ యొక్క డబ్ల్యూ టూ వేరియంట్తో అతి తక్కువ ప్రయోజనం నలభై ఐదు వేలు లభిస్తోంది. Mahindra flagship S U V X U V seven double జీరోపై ఈ నెలలో లక్ష యాభై వేలు ఫ్లాట్ డిస్కౌంట్ లభిస్తోంది. రెండు వేల ఇరవై మూడు model X U V seven double O ఎస్యూవీలపై cash discount మాత్రమే లభిస్తోంది. మిగతా మూడు వేరియంట్లపై ఒకటి పాయింట్ మూడు లక్షల డిస్కౌంట్ లభిస్తోంది. ఈ వేరియంట్లలో A X five seven seater diesel manual, A X five seven seater diesel automatic, A X five seven seater petrol manual variants ఉన్నాయి. మహీంద్రా ఇండియాలో best selling S U V Mahindra Scorpio ఎన్పై కూడా మే నెలలో లక్ష వరకు డిస్కౌంట్లు అందిస్తోంది. రెండు వేల ఇరవై మూడులో తయారైన మోడళ్లపై మాత్రమే ఈ డిస్కౌంట్ అందుబాటులో ఉంది. పెట్రోల్, డీజిల్ వేరియంట్లలో లభించే Z eight, Z eight L వేరియంట్లపై అరవై వేల వరకు బెనిఫిట్స్ ఉన్నాయి. Z eight, Z eight L diesel top end వేరియంట్లపై ఎలాంటి డిస్కౌంట్స్ అయితే అందుబాటులో లేవు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ ఆఫర్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.